చుట్టూ నీరు, బయటకు రావాలంటే అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని వెళ్లాల్సిందే. సోమశిల జలాశయం కోసం భూములు, ఇళ్లు త్యాగం చేస్తే దశాబ్దాలు గడుస్తున్నా పరిహారం రాలేదని స్థానికులు చెబుతున్నారు. కూటమి సర్కారైనా తమ సమస్యలపై దృష్టి సారించాలని వేడుకుంటున్నారు.
నెల్లూరు జిల్లా రైతుల ప్రయోజనాల కోసం కడప జిల్లా వాసులు త్యాగం చేశారు. గోపవరం, అట్లూరు, ఒంటిమిట్ట, నందలూరు మండలాల్లోని గ్రామస్తులు సోమశిల జలాశయం కోసం తమ ఇళ్లు, భూములు ఇచ్చేశారు. వారిలో కొందరికి పరిహారం అందితే మరికొందరికి అందక అక్కడే జీవనం సాగిస్తున్నారు. మరికొందరైతే ఎక్కడికి వెళ్లే అవకాశం లేక గ్రామాన్నే అంటిపెట్టుకుని నరకయాతన అనుభవిస్తున్నారు. ఏదైనా పని మీద పక్క ఊరు వెళ్లాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నామని మహిళలు చెప్తున్నారు.
నడుచుకుంటా పోతాం సార్. కొట్టుకొని పోయేవాళ్ళు కొట్టుకొని పోయేవాళ్ళు కొంతమంది ఏందో మరి చేతులు చేతులు పట్టుకొని మా ఇబ్బందులు మేము. వానలు కానీ వచ్చి కానీ కనీసం తిండి తిండి గింజలు కూడా మాకు లేడంలే, కనీసం కూరగాయలు కూడా రావు. మేము చాలా ఇబ్బంది పడతాము. పైపు మాదిరి వేసి మాకు నీళ్లు రాకుండా రోడ్డు మీదకి ఏదైనా చేర్చే మంచిది సార్. వాన వచ్చే కానీ పొయ్యిలు మండవు, కట్టుపులల్లే. మాకు చాలా ఇబ్బంది పడతాం సార్. మాకు ఇట్ట బతికేదానికి లేదు, ఇట్ట పోయేదానికి లేదు. మాకు ఎక్కడ భూములు కూడా లేవు సార్ ఎక్కడన్నా పెట్టుకునేదానికి. పందులు ఇళ్ళ లేక వచ్చానయ్యే, ఏమన్నా బయట పండుకునేదానికి కూడా భయపడి ఇళ్ళలో మంచాలు వేసుకొని పనుకుంటాం సార్ మేము. పాములు వచ్చానయ్యి, జర్రులు వచ్చానయ్యి, మాకు చాలా ఇబ్బంది పడిపోతాం సార్ మేము.
ఊరికి ముప్పై మీటర్ల దూరంలోనే ఫారెస్ట్ ఉంది. ఊరి నిండా పాములే ఉన్నాయి. భూములేమో మునిగిపోయినాయి, కానీ కాంపన్సేషన్ మాత్రం డబ్బులు ఇవ్వలేదు. కొంత భూమికి రాలే, డబ్బు రాలే, కొంత ఇళ్ళకు డబ్బు రాలే. ఇప్పుడు నీళ్ళల్లో నాలుగు నీళ్ళల్లో మునిగి ఉన్నాయి, భూములు ఉన్నాయి. వాళ్ళు పైరు పెట్టుకోలేకపోయి కాంపన్సేషన్ డబ్బులు ఇవ్వకపోయి, వాళ్ళ వాళ్ళకి ఇవ్వకపోయి. ఏమంటే చిన్న రైతులు వాళ్ళు బయటికి పోయి కలెక్టర్ దగ్గర పోయి బయట ఆఫీస్ దగ్గర మాట్లాడే శక్తి ఎవరికి లేదు. పేపర్ మూలంగా ఇచ్చే వాళ్ళమే కానీ బయటికి వాళ్ళ దగ్గర పోయి చెప్పుకునే దానికి ఛార్జీలు కూడా డబ్బులు వాళ్ళ కాళ్ళు లేవు.
ఇళ్లు, భూములకు పరిహారం ఇస్తామని నాడు వైసీపీ నేత అవినాష్ రెడ్డి హామీ ఇచ్చారని బాధితులు చెప్తున్నారు. గ్రామాల్లోకి సోమశిల ముంపు జలాలు రాకుండా రక్షణ గోడ నిర్మిస్తామని తమకు చెప్పారని, తర్వాత అటువైపు చూసిన దాఖలాల్లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేమలూరు వంతెనను ఎత్తు పెంచుతామని హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచాక ముఖం చాటేశారని చెప్తున్నారు. పంటలు వేసే పరిస్థితి లేక, వేరే ఆధారం లేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పుకొస్తున్నారు.
ఈ వంతెన కట్టినాంచి ఇబ్బందులు చేస్తున్నాయి. ఇది కట్టకుండా ఉంటే మాకు మా పాటలు మేము పడతా ఉన్నాము. ఈ బ్యాక్ వాటర్ ఇన్ని వచ్చేటివి కాదు, ఈ రకంగా ఉండేది కాదు, చాలా ఇబ్బందిగా ఉంది.
నీళ్ళు వచ్చినా అట్టూరు పోవడానికి ఏదానికి ఇబ్బంది పడుతుంది. దయించి గవర్నమెంట్ అయినా మాకు కొంచెం ఎత్తు లేపమని ఆలోచన చేస్తున్నది. ఎడపోతే నీళ్ళ మధ్య తిరుక్కొని పోవాలా. ఇట్లా ఇరవై కిలోమీటర్లు వస్తాను సార్ అట్టూరుకి పోవాలంటే, గొడూరు కాంచి ఇరవై కిలోమీటర్లు వస్తుంది సార్.
ఇక్కడ నుంచి పోతే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు అక్కడ పోవాలంటే నలభై కిలోమీటర్లు తిరుక్కొని పోవాల్సి వస్తుంది. ఇట్లా చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది. ఇప్పుడు ఇట్లా కడప పోవాలంటే కన్నా ఇట్లా తొందరగా వెళ్ళిపోవచ్చు, ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాం. ఇట్లా పోవాలంటే ఇదంతా తిరుక్కొని చాలా లేట్ అవుతుంది. అది ఇక వాటర్ తగ్గియాలా, లేదంటే కన్నా బ్రిడ్జి ఏదైనా చూడన్నా చూడాలా. రోడ్లో పోతా అంటే పాములు పోతా అంటే ఏం పోతాయి అర్థం కాదు, ఏం కుడతాయి అర్థం కాదు.
ఏటి అవతల ఉండేందువల్ల మాకు పంచాయతీ కానీ సచివాలయం కానీ లేకపోతే పిహెచ్సి సెంటర్ కానీ ఏదైనా మాకు అక్కడికి పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ప్రెగ్నెన్సీలు కానీ లేకపోతే ఏమన్నా ఒక ఓల్డేజ్ వాళ్ళకి ఎవరికైనా ఏదైనా జరిగినా కానీ మాకు అంబులెన్స్ అందు రావాలంటే వాళ్ళు ఈ ఏటి యువతల నుంచి అవతలకి తీసుకురమ్మని చెప్తున్నారు. దానివల్ల మాకు చాలా ఈ నీళ్ళ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. నైట్ పూట అన్న కాయలు పోవాలన్నా చేను దగ్గరికి, పొలాలకు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి నీళ్లు తగ్గించడం కానీ లేకపోతే మా హైట్ పెంచడం కానీ దానికి ఏదన్నా ప్రభుత్వం చర్యలు తీసుకొని తక్షణమే దాన్ని పరిష్కరించాలని కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వమైనా స్పందించి సోమశిల ముంపు పరిహారం చెల్లించడంతో పాటు వేములూరు వద్ద వంతెన ఎత్తు పెంచాలని స్థానికులు కోరుతున్నారు. దశాబ్దాలుగా అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేదని గ్రామస్తులు చెప్తున్నారు.